Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా అదిరిపోబోతుంది. గగన్ సంచలన నిర్ణయం, భూమికి దగ్గర కాబోతున్నాడా? ఒకరి మీద కోపం ఒకరికి లాభం అవుతుందా? భూమికి కలిసి వస్తుందా? అవుననే చెప్పాలి. అపూర్వకి నక్షత్రకి మరి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడానికి గగన్ ఒక అడుగు ముందుకు వేసి భూమికి దగ్గరవుతున్నాడు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అనుకుంటున్నారా? మరి వీళ్ళిద్దరి ప్రేమ సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ దెబ్బలకి భూమి పాపం కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. కానీ ఇదంతా చూసి ఏం చేయగలం, ఇదంతా ఆ అపూర్వ కుట్ర గగన్ గారు అని చెప్పి దెబ్బలకి మొత్తం గాయాలకి మందు రాస్తుంది. ఇంకా గగన్ కూడా వెంటనే డాక్టర్ని పిలిపించి మరి మందులు వేసుకుని ఇంకా కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. భూమి చూసి చాలాసేపు బాధపడుతూ ఉంటుంది. దీనికి ఎలాగైనా సరే ఒక సొల్యూషన్ ఆలోచించాలి. ఇంత ఘోరంగా ఒక మనిషిని టార్చర్ చేసి వాళ్ళని అంతు చూడాలని చూస్తున్న ఆ అపూర్వ కుట్ర మామూలు విషయం కాదు గగన్ గారు. మనం కుక్కకాటికి చెప్పు దెబ్బలాగా ఆన్సర్ చేయాలి, ఏదైనా ఒక ప్లాన్ అనేది ఉండాలి అని చెప్పేసి అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా శారద కూడా వచ్చి ఏంట్రా గగన్ అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అమ్మ నువ్వేం కంగారు పడకు, ఈ దెబ్బలు నాకు చిటికలో మాయమైపోతాయి, నా will power అంత పెద్దది, కానీ ఆ అపూర్వని మామూలుగా వదలను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంటిలో చాలా సంతోషంగా సంబరాలు చేసుకుంటున్నట్టు అపూర్వ మరి మీరాతో, మీ ఆయన ఏం చిన్న పని చేయలేదు, ఆ గగన్ గాడికి బెయిల్ ఇప్పించేశాడు, ఇంటికి తీసుకొచ్చాడు మీరా అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. ఇంకా మీరా నా మాట వినలేదని చెప్పి ఇంకా కేపీ మీద వచ్చిన తర్వాత అడిగి కడగాలని చెప్పి అనుకుంటుంది. కానీ ఈ లోపల కేపీకి యాక్సిడెంట్ అయ్యి కట్లతో వచ్చేసరికి భయపడిపోతుంది. ఇంకా విషయాన్ని మర్చిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి గగన్తో ఒక మాట చెప్తుంది. మనం ఇప్పటికే అపూర్వని అలా వదిలేసాం, దాన్ని ఒక కొలికి తీసుకురావాలంటే నేను రంగంలోకి దిగాలే గగన్ గారు అని చెప్పి అంటుంది. ఏం చేయాలో నేను చెప్తాను భూమి అని చెప్పి గగన్ భూమికి చెప్తూ ఉంటాడు. ఇంకా సరే సరే అని చెప్పేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళంగానే ఇంకా ఏసీపీకి అనుమానం వస్తుంది. పదే పదే అపూర్వ పేరు ఎందుకు వస్తుంది? అసలు అపూర్వ ఇదంతా ఏం చేస్తుంది? నిజంగానే అపూర్వని ఆ కృష్ణప్రసాదు ఈ రాజరత్నంతో చూశానని చెప్తున్నాడు, ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అపూర్వ ఫోన్ని చెక్ చేయాలని చెప్పేసి అనుకుంటుంది. తనని ఒక కన్నేసి నిఘా పెట్టి తన ఫోన్ని ట్యాప్ చేయాలని చెప్పేసి అనుకుంటుంది ఏసీపీ. ఇంకా ఇదిలా ఉండగా భూమి ఇంటికి వెళ్ళి ఇంట్లో ఇంకా కృష్ణప్రసాద్కి గాయాలయ్యాయని చెప్పేసి చూస్తూ ఉండగా, ఇదంతా దీని వెనకాల ఎవరున్నారో నీకు తెలుసు కదమ్మా, కాబట్టి అపూర్వను పట్టించాలంటే ఒకటే మార్గం అని చెప్పి అపూర్వ ఇంకా గోరింటాకు పిన్ని వింటూ ఉండగా మరి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మావయ్య మీకు ఒక మాట చెప్పనా అని చెప్పి అంటుంది. ఏంటమ్మా? ఏం లేదు, జైల్లో ఉన్న రాజారత్నం డబ్బు పిచ్చివాడంట. అవునా? ఎవరు డబ్బిస్తే వాళ్ళ వైపు సాక్ష్యం చెప్తాడంట. అవునా అని చెప్పి అనగానే ఇప్పుడు మనకి మంచి అవకాశం దొరికింది. అపూర్వ పది లక్షలు ఇచ్చి సుపారీ ఇచ్చుకుంది, మనం ఇరవై లక్షలు ఇస్తామంటే అపూర్వ పేరు చెప్తాడు కదా అని చెప్పేసి అంటుంది. శభాష్, వాడిని పట్టుకుని వాడికి చెప్దాం అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే అపూర్వ గోరింటాకు విని, అమ్మ భూమి నన్నే ఇరికిద్దామని చూస్తున్నావా, నీ పని చెప్తానుండు అని చెప్పేసి ఇంకా వెంటనే అపూర్వ పక్కకు వెళ్ళి మరి రాజరత్నానికి ఫోన్ చేస్తుంది. చెయ్యంగానే రాజరత్నం ఫోన్లో హలో అని చెప్పి అంటాడు. ఒరేయ్, నువ్వు నన్ను వదిలి ఆ బ్యాచ్లోకి వెళ్ళిపోవాలని చూస్తున్నావా? అదేంటి మేడం, మీరే కదా, మిమ్మల్ని నమ్ముకుని బతుకుతున్నాను, నేనెందుకు చెప్తాను అని చెప్పానంగానే, అదే కదరా, నేను పది లక్షలు సుపారీ ఇచ్చాను, మరి వాళ్ళు ఇరవై లక్షలు ఇస్తానంటే నా పేరు చెప్తావా అని చెప్పి తను చేసిన తప్పుని తనే పగడ్బందీగా ఫోన్ మాట్లాడుతూ ఉంటే పక్క నుంచి భూమి మొత్తం వీడియో రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఇంకా అలా రికార్డ్ చేసిన వీడియో సేవ్ చేస్తుంది. సేవ్ చేసిన తర్వాత అమ్మయ్యా, గగన్ గారిని ఇప్పుడు నిర్దోషి అని చెప్పి మనం తప్పించొచ్చు మావయ్య, మన చేతికి పెద్ద బలమైన ఆయుధమే దొరికింది. కానీ అపూర్వ విషయంలో జీవితంలో మళ్ళా బెయిల్ కూడా దొరకకుండా దాన్ని లోపల వేయించాలి అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వెంటనే గోరింటాకు ఇటువైపు అపూర్వ ఇద్దరు కూడా, అమ్మయ్యా వాడితో మాట్లాడాను, వాడు అలా ఏం చేయనన్నాడు, వీళ్ళు ఎన్ని చేసుకున్నా ఎంత డబ్బాస్ చూపించినా వెళ్ళళ్లే గోరింటాకు, ఏం పర్వాలేదు అనగానే ఇంకా వెంటనే అక్కడికి నక్షత్ర వస్తుంది. అన్నీ విసిరి కొట్టేస్తూ ఉంటుంది. ఏమైందే, ఎందుకట్లా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు ప్రవర్తిస్తున్నానా? అసలు నువ్వు ఆ భూమిని ఏమన్నా చేసుకో, గగన్ బావని అలా కొట్టిస్తావా? పోలీసులు బావని చితక్ కొట్టేశారంట కదా, ఒంటి నిండా గాయాలయ్యాయంట కదా, అసలు నేను ప్రేమిస్తున్నానన్న సంగతి నీకు తెలుసు కదా, అలా ప్రేమించిన వ్యక్తి అలా ఉంటే నా మనసు ఎంత గాయపడుతుంది అని చెప్పేసి జైలు నుంచి వచ్చిన తర్వాత అత్తయ్య మనసు మార్చి ఇద్దరం పెళ్లి చేసుకుందామని చెప్పి అనుకుంటుంటే అలా కొట్టించావు కదా అనగానే, వసేయ్ నా మాట వినవే, వాడు నిన్ను చేసుకునే పరిస్థితిలో లేడు, అందుకే వాడిని జైల్లో పెట్టించాను. లేదు మమ్మీ, ఎవరు ఎన్ని మాటలు అనుకున్నా బావ నన్ను ఇష్టపడతాడు, బావకి నేను బెయిల్ దొరకదేమో అని చెప్పి అనుకున్నాను, కానీ బావని విడిపించి భూమి తీసుకొచ్చిందంట అని చెప్పేసి అంటుంది. అవునే తీసుకురాని మధ్యలో నీకేంటి అని చెప్పి అనగానే, నాకేంటి అంటావేంటి, ఇప్పుడు భూమి మార్కులు కొట్టేస్తుంది కదా, బావని ఇంకా ఇంకా దగ్గరైపోతుంది, ఇక బావ ఎప్పుడు నన్ను నా వంక కూడా చూట కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఆ వీడియో రికార్డుని తీసుకుని చేత్తో పట్టుకుని కృష్ణప్రసాదు ఇద్దరు కూడా ఏసీపీకి ఫోన్ చేస్తారు. ఏసీపీతో మాట్లాడుతూ ఉంటారు. ఈ లోపల గగన్ అపూర్వకి ఫోన్ చేస్తాడు. ఇంకా ఏంట్రా స్టేషన్లో నీ ట్రీట్మెంట్ సరిపోలేదా, మరి ఇలా ఫోన్ చేసావు, నా అవసరం వచ్చిందా ఏమన్నా? నువ్వు జస్ట్ బెయిల్ మీద వచ్చావురా, నువ్వు ఇంకా శాశ్వతంగా ఆ జైల్లో కూర్చునే ప్లాన్ ఇంకా ఉంది, ఆ ప్లాన్కి ఇక లైఫ్లో నువ్వు తిరిగి రావు అనగానే అపూర్వని చూసి ఒక నవ్వు నవ్వి, ఏంటి నేనా నువ్వా అని చెప్పి అంటాడు. నేను ఇప్పటి వరకు గగన్నే, ఇప్పటి నుంచి ఘరానా మొగుడినవుతా నీకు నీ కూతురికి ఇద్దరు కూడా చుక్కలు చూపిస్తాను. మీ ఇద్దరి పొగరు ఎలా తగ్గాలో నాకు బాగా తెలుసు. ఇప్పటి వరకు అపూర్వ కదా ఆడదానివని వదిలేసా, కానీ నువ్వు చెప్పే నువ్వు నా మీద పెట్టిన పగకి అంతకంత సాధిస్తా, అంతకు డబల్ రేట్లు తీర్చుకుంటా. నా నా పగ ప్రతీకారం ఏంటో తెలుసా అపూర్వ? నువ్వు అల్లుడు చేసుకోవాలనుకున్నావు నన్ను, నీ కూతురు మొగుడు చేసుకోవాలి అనుకుంది. మీ ఇద్దరి తిక్క కుదర్చాలి అంటే భూమిని భూమితో నా ప్రేమ కలాపాలు కళ్ళారా నీ కూతురు నువ్వు చూడాలి. చూస్తే అప్పుడు తట్టుకోలేక జుట్టు పీక్కోలేక మరి అప్పుడు ఏమైపోతారోనని నాకే భయంగా ఉంది. అమ్మో చూస్తుంటే పురుగుల మందు తాగుతారా? తాగండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ తీసుకొచ్చిస్తాను అని చెప్పేసి బాగా రెట్టిస్తూ ఉంటాడు గగన్. ఒరేయ్ నువ్వు నాతో మాట్లాడకుండా ఫోన్ పెట్టేయ్ అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తుంది. ఏంటి మమ్మీ ఎవరితో మాట్లాడుతున్నావు అనగానే, ఎవరు వాడే అని చెప్పేసి అంటుంది. వాడు అంటే ఎవరు మమ్మీ? అదేనే ఆ గగన్ గాడు అని చెప్పి అనగానే, ఏంటి బావ వస్తానన్నాడా, దెబ్బలు తగ్గిపోయాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మో నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అక్కడి నుంచి అపూర్వ మరి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఏసీపీ మరి ఒక స్పాట్కి పిలిపిస్తుంది. మన భూమి కేపీ కూడా అక్కడికి వెళ్తారు. వెళ్ళడం వెళ్ళటంతోనే ఇంకా ఏంటి భూమి ఏమన్నా ఆధారాలు దొరికాయా అని చెప్పి అనగానే, మొదటి నుంచి మేము చెప్తూనే ఉన్నాం కదా మేడం, ఈ కేసులో అనుమానంగా ప్రవర్తించేది అన్నిట్లో అపూర్వ గారే అని చెప్పి నా అనుమానం. మీకు ఆధారాలు కావాలన్నారని ఆధారాలు పట్టుకొచ్చాను అని చెప్పి అంటుంది. ఏది ఆధారం అని చెప్పి అనగానే ఇంకా వీడియో రికార్డింగ్లో మరి మాట్లాడుతున్నదంతా కూడా రికార్డ్ చేసిందంతా కూడా ఏసీపీ చూస్తుంది. నా అనుమానం కూడా అపూర్వ మీదే, కానీ నాకు ఆధారం దొరకలేదు. ఇప్పుడు మీరు ఇచ్చిన ఈ ఆధారంతో అపూర్వని జైల్లో వేస్తాను, నా స్టైల్లో ఇంట్రాగేషన్ చేస్తాను. అప్పుడు ఏం చేస్తుందో ఎలా తప్పించుకుంటుందో నేను చూస్తాను. గగన్కి ఖచ్చితంగా నేను చేసింది గగన్కి అలా కొట్టుండాల్సింది కాదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఏసీపీ. ఇంకా సరే భూమి, నేను నా స్టైల్లో ఇంటరాగేషన్ చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరిపోతుంది ఏసీపీ. ఇంకా కూర్చుని ఒకటే బాధపడిపోతూ ఉంటుంది. నిజంగా ఆ గగన్ని అంత ఇదిగా నా లైఫ్లో నా కెరియర్లో ఎవరిని కొట్టలేదు, అంతగా కొట్టాను. కానీ ఒక్క దెబ్బకి కూడా మేడం వద్దు మేడం అని చెప్పి అనలేదు. ఎన్ని దెబ్బలు కొట్టినా భరించాడు. నిజంగా అదేం మనిషి. నిజంగా తన తప్పు లేకపోయినా తను శిక్ష అనుభవించాడు. నిజంగా తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాలి. నిరపరాధికి శిక్ష వేయటం కూడా మహాపాపం. అతని విషయంలో నేను పాపం చేశానా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంతలో గగన్ ఇంకా ఖచ్చితంగా అపూర్వ ఇంటికి వెళ్ళాలి. అపూర్వ నట్టింట్లో కూర్చుని భూమితో చాలా ప్రేమగా కబుర్లు చెప్పాలి, భూమితో కలిసి వంట చేయాలి అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండగా వెంటనే ఏంట్రా గగన్ ఎక్కడికి వెళ్తున్నావు, దెబ్బలు తగ్గాయా అని చెప్పి అంటుంది. అవెంతసేపమ్మా, ఆ అపూర్వ నా మీద టార్గెట్ చేసింది, అవి నాలాంటి వాడివి కాబట్టి తేరుకున్నాను. అదే ఇంకెవరన్నా అయితే అక్కడే చచ్చిపోయి ఉండేవారేమో. కానీ ఆ అపూర్వ దెయ్యంతో మనకెందుకురా, వదిలేయరా అనగానే ఏంటమ్మా వదిలేసేది, అది నా కెరియర్ మీద నా క్యారెక్టర్ మీద దెబ్బతీయాలని చూసింది. నన్ను మళ్ళా జీవితంలో వెనక్కి రాకుండా ఉండడం కోసం జైల్లో సుపారీ గ్యాంగ్తో నాకు ముడిపెట్టింది. దాన్ని అలాగే వదిలేస్తే ఇంకా మనల్ని నిన్ను పూర్ణిని భూమిని కూడా వదలదమ్మా అని చెప్పి ఇలాంటి ఆడదాన్ని వదలకూడదమ్మా. కుక్క కాటుకి చెప్పు దెబ్బలాగా వాళ్ళ స్టైల్లో వాళ్ళకి బుద్ధి చెప్తే గానీ మామూలుగా మన దారికి రారు అని చెప్పి అనగానే ఏం చేస్తావురా అని చెప్పేసి అంటుంది. ఏం చేయట్లేదమ్మా, భూమి దగ్గరికి వెళ్తాను అనగానే ఆ ఇంటికి వెళ్తావా? ఆ ఇంటికి వెళ్తానమ్మా. ఏ భూమి నాకు కాబోయే భార్య, అది నా అత్తారిల్లు, వెళ్ళే హక్కు నాకుంటుంది కదా అని చెప్పేసి అంటాడు. అలాగే అని చెప్పి భూమికి ఫోన్ చేస్తాడు. ఇంకా భూమి, గగన్ గారు నేను ఏసీపీని కలిశాను, మొత్తం ప్లాన్ అంతా అదిరిపోయింది అనగానే మనం చేసిన ప్లాన్ అంతా వర్కౌట్ చేసావా భూమి అనగానే యాజ్ it ఈస్గా దింపేశాను గగన్ గారు. అసలు మనం వేసిన మనం వేసిన వలకి నిజంగా లేడి పిల్ల చేతికి చిక్కిపోయింది, అపూర్వ బోల్తా పడిపోయింది అని చెప్పేసి అంటుంది. శభాష్ భూమి, నువ్వు అనుకుంటే సాధిస్తావని నాకు తెలుసు. ఆ అపూర్వ ఇహ జైల్లో శ్రీకృష్ణ జన్మస్థలంలో ఉండాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏసీపీ నైనికి మొత్తం రికార్డుతో సహా ఇచ్చాను గగన్ గారు అని చెప్పి అంటుంది. ఇంకా గగన్ భూమికి మీకు ఎలా ఉంది అని చెప్పి అడుగుతుంది. ఇప్పుడు నేను ఆల్ రైట్ భూమి, అక్కడికే వస్తున్నాను అనగానే ఇక్కడికి ఎందుకు అని చెప్పి అంటుంది. నువ్వేం మాట్లాడకు, అక్కడికే వస్తున్నాను అని చెప్పేసి అనగానే వస్తారా అని చెప్పి అడుగుతుంది. వస్తానని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే కేపీ భూమి ఇంటికి వెళ్తారు. మామయ్య ఆయన ఇక్కడికి వస్తారంట మామయ్య. ఇక్కడికి ఎందుకమ్మా అనగానే ఏమో మామయ్య చాలా ధైర్యంగా చాలా ఏంటో సందడిగా ఉన్నారు అని చెప్పి అనగానే సరే అమ్మా రాని, ఇక్కడ ఈ అపూర్వకి ఇంకా బ్యాలెన్స్ ఏమైనా ఉండిపోయిందేమో అని చెప్పేసి అనుకుంటూ లోపలికి రాగానే ఇంకా ఏంటి ఎక్కడికి వెళ్ళారు, ఏదో చేద్దాం అనుకుంటున్నారు, మీ జన్మలో గగన్ని మాత్రం బయటకు తేలేరు అని చెప్పేసి అనగానే ఇంకా భూమి అవునా నిజమేనా, మేం గగన్ గారిని బయటకు తేలేమా, నువ్వెప్పుడు ఇక్కడే ఉండిపోతావా అపూర్వ? అవును, నన్ను నా జోలికి వస్తే ఏం జరుగుతుందో తెలిసింది కదా భూమి, ఇప్పటికన్నా తెలుసు తెలుసుకుని మసలుకుంటే బాగుంటుంది ఆ గగను నువ్వు అని చెప్పి అనగానే గగన్ అప్పుడే ఎంట్రీ ఇస్తాడు. క్లాప్స్ కొట్టుకుంటూ లోపలికి వస్తాడు. ఏంట్రా నువ్వొచ్చావేంటి అనగానే ఫోన్లో చెప్పా కదా మొత్తం డీటెయిల్స్ అన్నీ, మళ్ళా ఇప్పుడు కూడా చెప్పమంటావా పూర్వ అనగానే వద్దు వద్దు బావా నువ్వొచ్చావా, రా బావా కూర్చో బావా అని చెప్పి నక్షత్ర కుర్చీ వేస్తూ ఉంటుంది. ఏయ్ నక్షత్ర పక్కకు తప్పుకో అని చెప్పేసి అంటాడు. అదేంటి బావా మా ఇంటికి వచ్చావు, నా కోసమే కదా వచ్చావు. నీకోసమా? నీకోసం నేనెందుకు వస్తాను? నా ప్రియాతి ప్రియమైన భూమి కోసం వచ్చాను. భూమి నా ప్రాణం, భూమి లేకపోతే ఒక్క నిమిషం కూడా నిద్రపట్టదు, ఒక్క నిమిషం కూడా ఉండలేను. ఏం భూమి నీకు కూడా అలాగే అనిపిస్తుందా? భూమి నా జీవిత భాగస్వామి కాబోతుంది కదా, తన పక్కనే ఉండాలి అనుకుంటున్నాను. భూమి లేకపోతే అసలు ఏం తోచట్లేదు అపూర్వ అని చెప్పి చాలా గారాబంగా మాట్లాడుతూ ఉంటాడు. నోరు ముయ్యరా, సిగ్గులేదా అనంగా నాకెందుకు సిగ్గు, నాకు కాబోయే భార్య భూమి, భూమి నేను పక్క పక్కనే ఉండాలి అనుకుంటున్నాం, అది మా ఇంట్లో అయినా ఇక్కడైనా. ఏం భూమి నువ్వేమంటావు? ఆ బావా నాకు కూడా అలాగే అనిపిస్తుంది, నిన్ను వదిలి అసలు రావాలనిపించలేదు అని చెప్పి భూమి గగన్ని దగ్గరకు వస్తుంది. గగన్ భూమిని పట్టుకుని I love you భూమి అని చెప్పేసి చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటాడు. ఛీ ఛీ తప్పుకోవే భూమి, నువ్వు తప్పుకో ఇక్కడి నుంచి అని చెప్పి నక్షత్ర వస్తుంది. నేను తప్పుకోవడం ఏంటే, గగన్ నా నా కాబోయే భర్త, నా భర్తతో నేనుంటే నీకేంటి మధ్యలో మాయరోగం వచ్చిందా?
అని చెప్పేసి అంటుంది. నాకు కాదే మాయరోగం వచ్చింది నీకు అని చెప్పేసి అంటుంది. అవునే మాకు ప్రేమ రోగం వచ్చింది, నువ్వు చూసుకోకపోతే కళ్ళు మూసుకుని అవతలకు వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇంకా అపూర్వ, ఏరా మీ ఎక్కడో చేయాల్సినవన్నీ ఇక్కడే చేస్తున్నావు అంటే నీ ఉద్దేశం ఏంటి? నిన్ను చూస్తూ మేము ఇక్కడ ఇక్కడ ఉండక్కర్లేదు అపూర్వ, నువ్వు ఇక్కడెందుకుంటావు? నువ్వు ఉండాల్సిన చోటు ఇది కాదు కదా, జైలు. జైల్లో చిప్పకూడు తినడానికి నీ పేరు రాసి పెట్టుంది, నీకు బెయిల్ కూడా రాదు, ఎందుకంటే పక్కడ్బందీగా ప్లాన్ చేశాం. నా నేను ప్లాన్ అంటూ చేస్తే నువ్వు లైఫ్లో మర్చిపోలేవు, నీ ఎదురు దెబ్బ అలా తగులుతుంది అని చెప్పి అనగానే నువ్వు నన్నేమీ చేయలేవులేరా అని చెప్పేసి అంటుంది. భూమి రా భూమి అని చెప్పేసి ఇంకా ఐస్ క్రీమ్ తెచ్చాను భూమి, ఇద్దరం కలిపి తిందాంరా అని చెప్పి బౌల్లో ఐస్ క్రీమ్ వేసుకుని ఒక స్పూన్ గగన్ ఒక స్పూన్ భూమి ఇద్దరూ తింటూ ఉంటారు. ఇంకా చాలా బాగుంది గగన్ గారు, ఎక్కడ తీసుకొచ్చారు అని చెప్పి అనగానే రోజు తిందామా భూమి, ఇంక వంట చేయడానికి ఈరోజు నాకేం స్పెషల్స్ చేస్తున్నావు అని చెప్పేసి మెను అంతా చెప్తూ ఉంటాడు. ఇంకా పక్కనే ఉన్న నక్షత్ర రగిలిపోతూ ఉంటుంది. మమ్మీ నేను బతకాలని లేదు మమ్మీ, నేను చచ్చిపోతాను మమ్మీ, వాళ్ళిద్దరూ నా ముందు రొమాన్స్ చేస్తుంటే నేను బతకాలని నాకు అసలు లేదు అని చెప్పేసి అంటుంది. ఏమే ఏమే అలా చూసి కూడా వాడి మీద ఇంకా నీకు ప్రేమ ఎలా పుట్టుకొస్తుంది? నీ ప్రేమ నీకు వాడికంటే మంచి సంబంధం తీసుకొస్తాను, అమెరికా నుంచి తీసుకొస్తాను, వాడిని చేసి నీకు అమెరికా పంపిస్తాను, వాడెందుకే నీకు అనగానే నాకు అమెరికా సంబంధం వద్దు, అమలాపురం సంబంధం వద్దు, నాకు గగన్ బాబే పెళ్ళి నాకు పెళ్లి చేసుకోవాలి, నువ్వెన్నైనా చెప్పు, బావని తప్ప నేను ఎవరిని చేసుకోను, లేదంటే చస్తాను అని చెప్పేసి అంటుంది. అమ్మో నాకు వాడు చెప్పింది నిజమే, వాడు నాకు చుక్కలు చూపిస్తున్నాడు, నువ్వు కూడా చుక్కలు చూపిస్తున్నావు, అయినా ఎక్క ఇదెక్కడ బాగోతమే, విలను నువ్వే నాకు విలన్లా తయారయ్యావు, కన్న కూతురే నన్ను సాధిస్తుంది అంటే ఏంటి విషయం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇంతలో గగన్, అపూర్వ చూడపూర్వ, భూమి ఏం చేస్తుందో చూడు అని చెప్పేసి ఇంకా కావాలని గుచ్చిగుచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఛీ అని చెప్పేసి అపూర్వ విదిలించుకుని వెళ్ళిపోతుంది. ఇదంతా గమనిస్తున్న కృష్ణప్రసాదు ఇంకా బాగా చేస్తున్నాడు గగన్, ఇలా చెయ్యకపోతే ఈ ఈ అపూర్వకి బుద్ధి రాదు, ఆ నక్షత్రకి బుద్ధి రాదు, లేకపోతే నా కొడుకుని ఎంత టార్చర్ చేశారు, ఎంత చేయకపోతే గగన్ ఇంతగా వచ్చి ఇలా మాట్లాడతాడు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా గగన్ భూమి దగ్గరికి వెళ్ళి వంట చేయడానికి నేను కూడా హెల్ప్ చేస్తానని చెప్పి అంటాడు. ఇంకా అక్కడికి చెర్రీ కూడా వస్తాడు, ఇందు కూడా వస్తుంది. ఏంటన్నయ్యా నువ్వు వంట కూడా చేస్తావా అనగానే, ఏదో మీ భూమి కొంచెం కొంచెం నేర్పించిందిలేమ్మా, అలా అలా నేర్చుకున్నాను, కనీసం ఒక ఆమ్లెట్ వేయడం వస్తుంది, ముద్దపప్పు చేస్తాను, ఏ అమ్మమ్మ నువ్వు కూడా తింటావా అని చెప్పేసి అడుగుతాడు నానమ్మ అనని.
అమ్మో, ఎన్నాళ్ళకి నా పెద్ద మనవడు నా ఇంట్లో అడుగుపెట్టాడు, వాడి చేతి వంట అంటే అద్భుతంగా తింటాను అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది. మొత్తానికి మనవడు వచ్చాడని చాలా సంతోషంగా ఉన్నావు అనంగానే, అవును నాయనా, ఎప్పుడూ నువ్వు ఇంటి మీద ఎప్పుడూ అడుగు పెట్టలేదు, నీకు దగ్గరుండి భోజనం పెట్టుకోవాలని ఉంది. భూమి నువ్వు ఇలాగే అన్యోన్యంగా అభిమానంగా ఉండి త్వరలో మీ ఇద్దరికి పెళ్ళి అవ్వాలి. నేను నేను చనిపోయే లోపల మీ పెళ్ళి చూడాలిరా. అంత మాట అనుకున్నానమ్మా, నువ్వు ఉండంగానే నీ చేతుల మీదుగానే మా పెళ్లి జరుగుతుంది అంగరంగ వైభవంగా అని చెప్పేసి నక్షత్ర వంక చూస్తూ మాట్లాడుతుంటే నక్షత్ర చేతిలో ఉన్న గ్లాసు టపామని కిందకి విసిరి కొడుతుంది. ఇంకా అది వెళ్ళి అపూర్వకు తగులుతుంది. అబ్బా అని చెప్పేసి అనగానే, ఏంటే ఏమైందే అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఈ లోపల నైని వచ్చి Apoorva you are under arrest అని చెప్పేసి అంటుంది. నేనా? నేనేం తప్పు చేశాను? నువ్వే తప్పు చేయలేదు, వచ్చి కోర్టులో వచ్చి చెప్పుకో ఏ తప్పు చేశావో లేదో అని చెప్పి అనగానే, ఏంటి మేడం ఎక్కువగా మాట్లాడుతున్నారు, నేను తప్పు చేయడం ఏంటి? నేను కేసు పెట్టిన వాడిని బయట వదిలేసి నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారేంటి? ఆధారాలు ఉన్నాయా? అన్ని ఆధారాలు ఉన్నాయి, మీరు పోలీస్ స్టేషన్కి వస్తే మీకు అన్నీ చెప్తాను దగ్గరుండి. మమ్మీ నువ్వు వెళ్ళడం ఏంటి పోలీస్ స్టేషన్కి అని చెప్పేసి అంటుంది. ఏయ్ నక్షత్ర తప్పుకో అని చెప్పి అపూర్వని ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్తుంది. ఇంకా అపూర్వ వెనకాలే ఇంకా అపూర్వ వెనకాల నక్షత్ర కూడా వెళ్ళబోతుంది. బేబీ నువ్వేం రాబాకు, నేను ఎలా ఎలా రావాలో నాకు తెలుసు అని చెప్పేసి అంటుంది. ఇంకా స్టేషన్కి తీసుకువెళ్ళిన వెంటనే అపూర్వ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అసలు నేను ఎవరిని అనుకుంటున్నావు? నేను the great Sarath Chandra గారి భార్యని, అలాంటి మనిషిని అరెస్ట్ చేస్తావా అని చెప్పి అనగానే, నువ్వు శరత్చంద్ర గారి భార్యవని ఇప్పటి వరకు గౌరవం ఇచ్చాను, కానీ చట్టానికి ఎవరూ అతీతులు కాదు. నీ దొంగ కపట నాటకాలు, నువ్వు చేస్తున్న కుట్రలు కుతంత్రాలు అన్నీ ఈ వీడియోతో బయటపడ్డాయి అపూర్వ. ఏ వీడియో అనగానే భూమి ఇచ్చిన వీడియోని చూపిస్తుంది. ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.